గాయస్ నమస్తే, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు మా ఊరికి వచ్చేసినాం. మంచిగా భువనగిరి డిస్ట్రిక్ట్ అండ్ బొమ్మలవరం మండలం ప్యారారం అది ఊరు. ఇక్కడ మంచిగా మల్లన్న స్వామి జాతర జరుగుతుంది అంటే ఇక వచ్చేసినాం. 3 రోజులు ఉంటుంది జాతర. సో జాతర ముచ్చట్లు చూసేద్దాం. ఇంకా జాతరకి స్టార్ట్ అయిపోయినాము, ఊర్లో నుంచి బయలుదేరిపోయినాము ఇంకా. సో ముందర వేణుగోపాల స్వామి టెంపుల్ వస్తుంది మా ఊర్లో. అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో విగ్రహం ఎట్లుంటుంది, దేవుడు ఎట్లుంటాడో సేమ్ అట్లే ఉంటాడు ఇక్కడ కూడా. అది అక్కడ చూపించు. ఇది మా ఊరి టెంపుల్. ఇది చూస్తున్నాం కదా, శివాజీ మహారాజు స్టాచ్యూ మంచిగా పెట్టిర్రే. అంతా జాతర సంబంధించి మొత్తం పెట్టేసారు. ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా, ఇంకా దారి ఇదే టెంపుల్కి, జాతరకి. ఇక్కడ రైట్ సైడ్ నుంచి మనము చీకటిమామ నుంచి వస్తాము, భువనగిరి రోడ్ అది. అండ్ హైదరాబాద్ నుంచి కూడా అట్లే వస్తాము. ఎంటర్ అయిపోయినాం ఇంకా జాతర రోడ్లో. మంచిగా తార్ రోడ్ కూడా వేసేసారు. ఇంత ముందుకు మట్టి రోడ్ ఉంటుండే, ఇప్పుడు మంచిగా తార్ రోడ్ వేసేసారు, డాంబర్ రోడ్ ఇక నీట్గా అయిపోయింది ఇప్పుడు ఇంకా. సో ఫ్రెండ్స్ వచ్చేసినాం మనము జాతర దగ్గరికి. యాక్చువల్గా పార్కింగ్ అంతా ఇక్కడ పెట్టేసారు కార్లు. ఇంతకుముందుకైతే అలో ఉంటుండే, ఇప్పుడు లేదంట. సో మనము వెళ్ళిపోదాము. ఇదే ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ ఎంట్రన్స్ పోలీసు బార్గెట్లు వేసేసారు. ఇక్కడ నుంచి మనము ముందరికి వెళ్ళిపోదాం ఇంకా, ఓకేనా? సో జాతర అంతా చూస్తారు కదా, అక్కడ కనబడిపోతుంది అంతా. ఎంటర్ అయిపోయినాము, మొత్తం షాపులు పెడతారు ఇంకా చూసారు కదా. సో అందరు ఇట్లా షాపులు పెట్టేసి చిన్నపిల్లలకు బొమ్మలు ఇవన్నీ. ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిపోదాము, మంచిగా వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఎక్స్ప్లోర్ చేద్దాం. సో టెంపుల్ చూస్తున్నారు కదా, అదే టెంపుల్. ఇంతకుముందుకు మామూలుగా చిన్నగా ఉంటుండే, ఇప్పుడు మంచిగా పెద్దగా చేసేసారు. మామూలుగా ఏంటంటే చాలా చిన్న ఉంటుండే ఇంతకుముందుకు ఫుల్, కాకపోతే ఇప్పుడు మంచిగా పెద్దగా చేసేసారు అంతా. ఇదంతా ఫుల్ ఏమంటారు, ఒక 4 ఊర్లు ఈ చుట్టుపక్కల విలేజ్లో నుంచి అందరూ మొత్తం జనాలు అందరూ వస్తారు ఇంకా దేవుడికి దర్శనం చేసుకోవడానికి. అండ్ బోనాలు కూడా చేస్తారు ఇక్కడ మల్లన్న స్వామికి. అవన్నీ మళ్ళీ నైట్ చూపించేస్తాను నేను. ప్రస్తుతానికి మాత్రం దర్శనం చేసేసుకొని మళ్ళీ మనకు సంబంధించిన ఇదంతా ఎక్స్ప్లోర్ చేసేసుకున్నాం. ఫ్రెండ్స్ వచ్చేసినాం టెంపుల్ దగ్గరికి, ఇంకా వెళ్తున్నాము, దర్శనం చేసుకుందాం. ఫస్ట్గా మొదట దర్శనం చేసేసుకొని ఆ తర్వాత జాతర గురించి ఎక్స్ప్లోర్ చేద్దాం. సో టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము, దేవుని దర్శనం చేసుకున్నాము, ఓకేనా? చాలా రోజుల తర్వాత వస్తున్నా ఈసారి, హ్యాపీ అనిపిస్తుంది. మా ఊరు టెంపుల్కి చాలా రోజుల తర్వాత మళ్ళీ జాతరకి అది కూడా వచ్చేసినాం. సో ఇక్కడ టెంకాయలు పెట్టేసారు, టెంకాయలు కూడా కొనుక్కోవచ్చు ఇక్కడ. ఓకేనా? అంతా టెంకాయలు అమ్మడము. అండ్ చూసారు కదా, మొత్తం డెకరేట్ చేసేసారు, మంచిగా డెకరేషన్ కూడా అంతా చేసేసారు. అది మండపం, అది ముందర కనబడుతుంది. ఇది గజస్తంభం, మంచిగా చూడండి గజస్తంభం మంచిగా కలర్స్ కూడా వేయించేసారు ఈసారి. అట్లా బోనాలు చేసుకొని వస్తారు అన్నట్టు. అట్లా అందరు బోనాలు చేసుకొని వచ్చేస్తారు. అట్లా కనబడుతుంది కదా మొత్తము. మామూలుగా అందరు ఊర్లో నుంచి వచ్చేసి అందరూ అట్లా చేపలు కూడా అన్నీ తెచ్చేసుకుంటారు. ముందే వచ్చేసి ఇట్లా ప్లేస్ తీసేసుకుంటారు. లేదంటే లేట్ అయిపోయింది అనుకోండి దొరకదు మళ్ళీ, అదే పరిస్థితి. సో అక్కడ మంచిగా కుండలు కూడా అమ్ముతున్నారు చూసారా. ఏంటంటే స్వామివారికి బోనం చేస్తారు కదా, బోనం సంబంధించి ఆ కుండ కావాలి కాబట్టి ఆ కుండలు కావాల్సిన వాళ్ళు అక్కడ కొనుక్కోవచ్చు. ఓకేనా? అది ఇంకో ఇట్లా అందరూ మంటలు పెట్టేసుకొని కట్టెలు కూడా వేసేసుకొని మంచిగా బోనం రెడీ చేసేసుకుంటారు. చూసారు కదా, శ్రీ భ్రమరాంబ కేతమ్మ మల్లికార్జున స్వామి వారి దేవాలయం ప్యారారం. ఇక్కడ ఉండి కూడా పెట్టేసారు మంచిగా. సో మనం ఎంటర్ అయిపోదాం, దర్శనం చేసేసుకుందాము లోపలికి వెళ్ళి. సో ఇది ఒక 5 years అయి ఉంటుంది మనం జాతరకి రాకుండా. సో ఈసారి వచ్చిన చాలా హ్యాపీ అనిపిస్తుంది. స్వామివారు చూస్తారు కదా, కొమురవెల్లి మల్లన్న ఎట్లుంటారో సేమ్ ఇక్కడ కూడా అట్లే ఉంటారు. సో కొమురవెల్లి తర్వాత ఇక్కడ మా ఊరు జాతర చాలా పెద్దగా జరుగుతుంది. టెంపుల్కి వచ్చేసినాము, దర్శనం కూడా అయిపోయింది, దేవుంది బొట్టు పెట్టేసుకున్నా. ఇక నెక్స్ట్ మనం ఇక్కడ ఈ షాపులు ఉంటాయి, అవన్నీ ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ఇంకా మామూలుగా వస్తారు కదా సంవత్సరానికి ఒక్కసారి. ఇంకా ఈ 3 రోజులు ఫుల్ ధూమ్ధామ్ నడుస్తుంది, ఫుల్ హ్యాపీగా నడుస్తుంది మంచిగా. సో ఇక్కడ వెళ్ళి మంచిగా షాపులు ఉంటాయి తినడానికి. అండ్ మామూలుగా ఇప్పుడు లేడీస్కి గాజులు పెట్టుకోవడము ఇవన్నీ ఒక పెద్ద పండుగలాగా నడుస్తాయి ఈ 3 రోజులు. ఓకేనా? అవన్నీ నేను చూపిస్తాను ఇప్పుడు. ప్రస్తుతానికి మనం చూస్తున్నది ఇది స్వామివారి కళ్యాణ మండపము. ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరిపిస్తారు. అండ్ ప్రస్తుతానికి ఇప్పుడు జనాలు ఎక్కువ లేరు చెప్పాలంటే, ఎందుకంటే నైట్ అంతా ఉత్సవాలు నడుస్తాయి ఇక్కడ. నైట్ మళ్ళీ వస్తాం కదా, అప్పుడు మళ్ళీ అంతా చూపిస్తా ఏమేమి చేస్తారు ఎట్లా చేస్తారు అనేది. ఓకేనా? సో ఇట్లా గాజులు అన్ని షాపులు పెట్టేస్తారు ఇట్లా మంచిగా. చూసారు కదా, మొత్తం ఇట్లా పెట్టేస్తారు. షాప్స్ కూడా చూస్తున్నారు కదా, అన్ని ఇట్లా షాప్స్ పెట్టేసేస్తారు మంచిగా. 3 రోజులు ఉంటాయి ఫ్రూట్స్ తినే వాళ్ళ కోసము. ఓకేనా? ఇక ఇట్లా స్పెషల్గా దీనికోసమే ఇట్లా ఇగో ఇట్లా చేస్తారు. మిక్చర్ కూడా ఇవన్నీ స్పెషల్గా ఇక్కడే తయారు చేస్తారు. ఇవన్నిటిని మామూలుగా చేసినా ఇక్కడ తీసుకురారు, ఇక్కడే తయారు చేసి ఇక్కడే అమ్మేస్తారు. చూస్తున్నాం కదా, ఇవన్నీ ఏంటంటే వచ్చిన వాళ్ళందరి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఇవి తీసుకుపోతారు. ఎందుకంటే వాళ్ళ నమ్మకం. ఇక బొట్టు దేవుని దగ్గర తీసుకెళ్ళాలంటారు కదా, మనం టెంపుల్స్కి వెళ్తే ఖచ్చితంగా ఈ బొట్లు ఇగో చూస్తారు కదా, మన చేతిలో కట్టుకునే దారాలు ఇవన్నీ ఖచ్చితంగా తీసుకెళ్తారు. ఎందుకంటే దేవుని దగ్గర వచ్చినప్పుడు ఏదో ఒకటి తీసుకెళ్ళాలి అని కొందరికి నమ్మకం ఉంటుంది కదా. సో ఇగో ఇట్లా అన్ని షాపులు పెట్టేస్తారు మొత్తం. చూసారు కదా, ఫుల్గా చాలా బాగుంటుంది. మంచిగా చూస్తే కూడా హ్యాపీ అనిపిస్తుంటుంది. అన్నీ ఇట్లా షాపులు పెట్టేస్తారు. మిక్చర్ కూడా ఇవన్నీ ఇక్కడే తయారు చేస్తారు అన్నీ. ఇట్లా గాజులు అంతా ఎవరి షాప్ వాళ్ళదే మొత్తం. ఇట్లా మొత్తం షాపులు పెట్టేసేస్తారు. ఇంకా మన అక్క చెల్లెలు అందరూ కూడా చుట్టాలు వస్తారు కదా, వచ్చిన వాళ్ళందరికీ మంచిగా ఇట్లా గాజులు కూడా అన్నీ పెట్టించేస్తారు. మంచిగా ఆహ్లాదకరంగా ఉంటుంది చూడడానికి, హ్యాపీ అనిపిస్తుంది. చుట్టాలు కూడా అందరు వస్తారు, అందరితో కలిసి మంచిగా ఒక రోజు ఇట్లా మంచిగా గడుపుతాము. ఇక్కడ జాతర 3 రోజులు అని చెప్పినా కదా, ఆ 3 రోజులలో మళ్ళీ కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి, డ్రామాలు ఉంటాయి. మళ్ళీ పురాతన కాలంలో చేస్తుండే మేము చిన్న ఉన్నప్పుడు ఒగ్గు కథలు ఇవన్నీ చెప్తుండే, అవి కూడా చేస్తారు. వీటితో మంచిగా చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ మేము చిన్న ఉన్నప్పుడు సినిమా చూసేటోళ్ళు ఎట్లా అంటే వీసీఆర్లు ఇవి ఉంటుండే కదా అప్పట్లో, సీడీలు ఇవన్నీ సిస్టమ్ లేదు కదా, వీసీఆర్లు పెట్టేసి మంచిగా సినిమాలు కూడా వేస్తుండే. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషల్ అని చెప్పి వేస్తుండే. ఇంకో చూసారు కదా, ఇవన్నీ ఫ్రెష్గా తయారు చేస్తారు, అప్పటికప్పుడు తయారు చేసేసి మంచిగా అమ్ముకుంటారు. చూస్తున్నాము కదా, ఎంత బాగుంది కదా చూస్తుంటే. ఇంకా ఇట్లా కలర్ కలర్స్ చాలా బాగున్నాయి కదా, మస్తు అనిపిస్తుంది చూస్తే. ఇవన్నీ స్పెషల్గా ఈ జాతర కోసమే తయారు చేయించేస్తారు వీళ్ళు. మామూలుగా ఈ టెంపుల్స్ దగ్గర ఎక్కడ వెళ్ళినా ఉంటాయి కదా ఇవన్నీ, ఇక అన్నీ మొత్తం తయారు చేస్తారు. ఇవన్నీ స్పెషల్గా జాతర కోసం మనం వచ్చేస్తారు. ఇంకా ఈ 3 రోజులు వాళ్ళకి మంచిగా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే ఇక బిజినెస్ కూడా నడుస్తుంది కదా ఫుల్గా. అదే పరిస్థితి. ఇంకా సెక్యూరిటీ కూడా ఉన్నది, పోలీస్ బందోబస్తు కూడా పెట్టినారు ఫుల్గా. ఇక్కడ నుంచి చూస్తే మన టెంపుల్ చూసారు కదా, ఎంత మంచిగా కనబడుతుంది. ఆ ముందర ఉన్నదేమో కళ్యాణ మండపము, ఆ దేవుడు అక్కడ చూపించిన కదా ముందే అక్కడ. ఇప్పుడు రాత్రి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు సాయంత్రం అయింది కాబట్టి కొద్దిగా జనాలు ఇవ్వలేరు, ఇంకా మెల్లిమెల్లిగా వస్తూ ఉంటారు ఇంకా. చలో ఫ్రెండ్స్, ఇక చూసినారు కదా, ఇక మేము కూడా ఇంత మిక్చర్ తీసుకుంటాము. మిక్చర్ తీసుకొని మంచిగా కొద్దిసేపు తింటాము ఇక కూర్చొని. అంతే ఈ మిక్చర్ తీసుకొని మనం చెరువు దగ్గరికి వెళ్దాము. ఇక్కడ చెరువు ఉంటుంది, మా ఊరు చెరువు. మా ఊరు చెరువు కూడా చూపిస్తాం మీకు. చూసారు అన్నీ ఫ్రెష్గా చేసేసారు స్వీట్స్. చలో ప్యారారం యూత్ అంతా ఇక ఇక్కడ ఉంది, మన వీడియో తీస్తున్నామని చెప్పి వచ్చేసారు అందరూ, ఫుల్ వచ్చేసారు, కలవడానికి వచ్చారు. ఇది మా ఊరు చెరువు ఫ్రెండ్స్. మన శామీర్పేట చెరువు తర్వాత ఇదే పెద్దది అని చెప్తారు. మామూలుగా మేము చిన్నప్పటి నుంచి చెప్తుండే శామీర్పేట చెరువు పెద్దది, ఆ తర్వాత మనదేరా అన్నదమ్ముల చెరువు, అన్నదమ్ములు అక్క చెల్లెలు అని ఏదో చెప్తారు మామూలుగా.
చూసారు కదా ఈ గ్రీనరీ కూడా ఎంత బాగుంది కదా. నాకు తెలిసి ఇది మళ్ళీ ఇంకొక 10 సంవత్సరాలు అయిందంటే ఈ గ్రీనరీ కూడా ఉండదేమో. వాటర్ ఇంకొద్దిగా తక్కువైపోయింది, ఎండాకాలం కదా. లేకుంటే ఇప్పుడు మనం నిల్చున్న దగ్గరకు వస్తుండే, ఈ పై వరకు వచ్చేస్తుండే. అందరు ఒక్కొక్కరుగా అందరు వచ్చేస్తుర్రు. ఇక ఇంకోసేపు అయితే అసలు ఇక్కడ ఫుల్ బిజీ ఉంటుంది, అసలు నిల్చోవడానికి కూడా మనం నిలబడడానికి కూడా ఉండదు ప్లేస్, అట్లా ఉంటుంది. ఇక్కడ ముందరికే ఆపేసేస్తారు, మొత్తం బార్కెట్లు వేసేసారు పోలీస్ వాళ్ళు, జర జబర్దస్త్ బందోబస్తు చేసారు. సో ఫ్రెండ్స్, మేము టెంపుల్ దగ్గరకు వచ్చేసినాం. ఇప్పుడు మా ఊరి టెంపుల్ ఇది, వేణుగోపాల స్వామి. ఇది వేణుగోపాల స్వామికి జై. చూస్తున్నాం కదా, ఇది ఎంట్రన్స్. ఇక్కడ రైట్ సైడ్లో ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి ఉన్నాడు. చూస్తున్నాం కదా, ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. జయ ఆంజనేయం. గజస్తంభం ఇది, ఇది కొత్తగా పెట్టారు ఇది. మార్నింగ్ అయితే బాగా కనిపిస్తుండే. సో చాలా మంచిగా అనిపిస్తుంది వేణుగోపాల స్వామి. మనం చెప్పినా కదా అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఎట్లా ఉంటాడు, పడుకొని ఉంటారు కదా స్వామివారు, అట్లే ఉంటారు సేమ్ ఇక్కడ కూడా. మీరు చూస్తారు కదా ఇప్పుడు వేణుగోపాల స్వామికి జై. సో ఇవి ఏంటంటే ఈ స్వామివారిని ఇప్పుడు శివ పార్వతులని మళ్ళీ ఇప్పుడు మన జాతరలో చూసినాం కదా, అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ నుంచే తీసుకెళ్ళి వీరికి అక్కడ కళ్యాణం జరిపిస్తారు. నేను చెప్పిన కదా కళ్యాణ మండపము చూపించిన కదా, అక్కడ తీసుకెళ్ళి మంచిగా కళ్యాణం జరిపిస్తారు. అది కూడా నేను చూపిస్తాను మీకు. సో స్వామివారు వేణుగోపాల స్వామివారు ఉన్నారు కదా, అక్కడ చూడండి, చూశారు ఎంత బాగున్నాడో. వేణుగోపాల స్వామికి జై. మా ఊర్లో వేణుగోపాల స్వామి చూసారు కదా వేణుగోపాల స్వామిని ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు నేను నాకు తెలియకుండా ఉన్నప్పటిది విగ్రహం స్వామివారిది, అంటే దాదాపుగా నాకు తెలిసి ఒక 100 సంవత్సరాలు అయి ఉంటుంది ఈ విగ్రహం తీసుకొచ్చి, అంత అన్ని సంవత్సరాలు అవుతుంది. అండ్ చూసారు కదా సేమ్ అనంత పద్మనాభ స్వామి అండ్ మన వికారాబాద్లో ఉంటారు కదా, సేమ్ అట్లే ఉన్నారు కదా స్వామివారు, మస్తు అనిపిస్తుంది. అండ్ ఇంత ముందుకు ఏంటంటే చెట్లు ఉంటుండే, కొబ్బరి మన చింత చెట్లు అవి ఇవి ఉంటుండే. ఇప్పుడు ఆ చింత చెట్టు కూడా అంతా కొట్టేసేసి మంచిగా నీట్గా చేసేసారు ఇక్కడ. సో ఇది మన స్వామివారిది గుడి, ఎట్లుందో కామెంట్ చేసి చెప్పండి. ఇది ఈ మధ్యన రెనోవేషన్ చేసారు, కానీ ఇంతకుముందుకు అంతా ఓల్డ్ ఉంటుండే యాక్చువల్గా. అప్పుడు ఇంత డెవలప్మెంట్ లేకుండే కదా, ఈ యూట్యూబ్ ఇవన్నీ లేకుంటే మంచిగా చూపించేవాడిని. అండ్ ఈ పక్కనే మనకు మళ్ళీ శివుడు ఉంటారు, చూశారు కదా, హరహర మహాదేవ్ శంభో శంకర శివుడు మళ్ళీ.
ఇది కూడా చాలా పురాతనమైనది. ఇది కూడా చాలా నాకు తెలిసి ఇప్పుడు ఒక 60-70 సంవత్సరాలు ఉంటుంది. ఇది కూడా అంత పాతది ప్యారారం వేణుగోపాల స్వామి టెంపుల్ని. నిజంగా అది ఇదంతా ఇక్కడ ఇదంతా ప్లేస్లో ఏమంటే చింత చెట్టు ఉంటుండే, పెద్ద చింత చెట్టు, అసలు టెంపుల్ మొత్తం ఉంటుండే. అది ఎందుకు గులగొట్టిరో తెలియదు కానీ లేకుంటే ఊరు మొత్తం ఇక్కడ చెట్టు కిందనే ఉండేవాళ్ళు అప్పుడు. అప్పట్లో మొత్తం ఊరు మొత్తం ఎండాకాలం వచ్చిందంటే యూత్ పిల్లల నుంచి పెద్దల వరకు అసలు పొద్దున్న నుంచి రాత్రి వరకు మొత్తం ఈడనే ఉండేటోళ్ళం. మేము కూడా ఆటలు ఆడుతుండే, క్రికెట్, వాలీబాల్. అంటే పెద్దగా క్రికెట్ ఎట్లా ఆడిరా అని అనుకోవచ్చు, కానీ మామూలుగా అంటాం కదా ఈ బాక్స్ క్రికెట్ అని ఇప్పుడు వస్తుంది కదా, అప్పట్లో మేము ఒక సర్కిల్ అని ఇట్లా పెట్టేసుకునేటోళ్ళము. ఆ పెట్టేసుకొని మామూలుగా అట్లా ఆడుకునే వాళ్ళం. అసలు ఆ రోజులు వేరే ఉంటుండే అసలు. ఎందుకంటే ఈ ఫోన్లు ఇదంతా డెవలప్మెంట్ లేకుండే కదా, ఇదంతా లేకుండే జనాలతో ఇంటరాక్ట్ అవుతుండే అంత మొత్తం అందరు వచ్చి కూర్చొని మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు, అంతా మొబైల్లోనే ఉంటున్నారు ఎవరైనా సరే. ఇప్పుడైతే పిల్లలు అసలు మొబైల్ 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 లేదంటే అసలు ఉండట్లేదు. అప్పట్లో అసలు మొబైల్ లేదు కదా, మొత్తం మట్టిలోనే ఎక్కువ ఆడుకునేటోళ్ళు అసలు. ఇప్పుడు అట్లా లేదు అసలు. పిల్లలకి ఇప్పుడు మొబైల్ లేకుంటే అసలు ఏదో ఏడిచేస్తారు ఇక, అట్లా ఉన్నారు ఇప్పుడు వ్యవస్థ. అందుకే ఇప్పుడు పిల్లలు కూడా బలంగా లేరు చూసిరా. అప్పుడున్న పిల్లలు ఇట్లా మట్టిలో ఆడుకున్నారు కాబట్టి మంచిగా గట్టిగా బందోబస్తున్నారు. ఇప్పటి వాళ్ళు అట్లా లేరు, అంత సప్పగా అయిపోయారు. అదే పరిస్థితి. చూసిరు కదా మా ఊరి వేణుగోపాల స్వామిని ఎట్లుందో కామెంట్ చేసి చెప్పండి. సో ఇప్పుడు టెంపుల్ చూసుకోవడానికి ఇక అమ్మ ఉన్నదంట, ఈ అమ్మనే చూసుకుంటుందంట. అమ్మ ఎప్పటి నుంచి ఉంటారు ఇక్కడ మీరు?
నేను 10 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ.
10 సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
ఇక్కడే చేస్తున్నా. మొత్తం దేవునికి మొత్తం శుభ్రం చేసుడు, ఇదంతా సాఫ్ చేసుడు, దేవునికి తానాలు చేపించుడు, దేవునికి బట్టలు విండుడు,
ఓకే. మొత్తం ఈ అమ్మనే చూస్తుందంట అన్నీ ఇక్కడ మొత్తం గుడికి సంబంధించిన ఈ దేవుడికి సంబంధించిన సేవ చేసుకుంటుంది మంచిగా.
అన్ని చేస్తున్నా నేనే. ఇప్పుడు అక్కడ కూడా వెళ్ళాలి, కళ్యాణానికి కూడా ఆడికే వెళ్ళాలి నేను.
ఇప్పుడు అక్కడికి జాతరకు వస్తారా?
జాతర కాడ ఉండాలి, ఆడ కూడా 2-3 రోజులు ఉండాలి ఆడ కూడా.
ఈ జాతర ఉన్నన్ని రోజులు అక్కడే ఉంటారు.
అక్కడ కూడా దేవునికి చేయాలి మళ్ళా అక్కడ కూడా.
ఆహాహాహా. ఓకే, మీది ఇదే ఊరా?
ఇదే ఊరు మాది, ప్యారారం.
ఓకే, అంటే నాకు తెలియదు, నేను లేను కదా ఇక్కడ.
ప్యారారం మాది. నేను కూడా గుర్తుపట్టలేక అందుకే అడిగిన.
అదే అందుకే అడుగుతున్నా.
అవును.
సో ఇక్కడ నుంచి మళ్ళీ మీరు అక్కడికి కూడా వచ్చేస్తారు.
ఇప్పుడు వస్తాం అక్కడికి. ఇక కళ్యాణం అయ్యేదాకా అక్కడే ఉండి మళ్ళీ నైట్ అంతా కళ్యాణం మొత్తం అయిపోయాక మళ్ళీ పొద్దున్న మబ్బులు మళ్ళీ అక్కడికి వెళ్తా.
ఓకే. ఓకే ఓకే అమ్మ, చూసారు కదా.
అక్కడికి వెళ్ళి అందరికీ బొట్టు పెట్టుకుంటూ ఉంటాయి అక్కడే.
అచ్చా, టెంపుల్ ముందర ఉంటారు మీరేనా? లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసిన. అండ్ దేవుడికి మంచిగా సేవ చేస్తుంది అమ్మ, ఎప్పుడు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా.
ఫ్రెండ్స్, ఇంకా గ్రామ సర్పంచ్ రవీందర్ రెడ్డి గారు, మాజీ ఎంపీపీ సుధీర్ రెడ్డి గారు అందరూ కలిసి ఇంకా మన స్వామివారిని తీసుకెళ్ళిపోతున్నారు కళ్యాణం జరిపించడానికి. ఇది విలేజ్లోనే ఉంటాయి విగ్రహాలు, అందుకే ఇక్కడ నుంచి అలంకరించుకొని మళ్ళీ జాతరకు తీసుకెళ్ళి కళ్యాణం జరిపిస్తారు. మస్తు ఉంటుంది. ఒకసారి మంచిగా చూడండి, చూసి ఎట్లుందో చెప్పండి, ఓకేనా?
సో చూస్తున్నాం కదా స్వామివారిని అండ్ అమ్మవారిని ఇట్లా ఎడ్ల బండిలో తీసుకెళ్ళిపోతారు మంచిగా అలంకరించి. చూస్తున్నాం కదా ఇట్లా అలంకరించి మంచిగా ఇట్లా తీసుకెళ్ళిపోతారు మంచిగా. చూస్తున్నాం కదా. సో ఇక్కడ నుంచి ఇక మళ్ళీ మనం ఆ జాతరకి వెళ్ళి చూసినాం కదా, అక్కడ వరకు తీసుకుని వెళ్ళిపోతాం. చూస్తారు కదా ఎట్లా ఉందో టెంపుల్ నైట్ విజన్ చూసారా ఎంత మంచిగా ఉంది కదా. సో దేవుడు వచ్చేస్తున్నాడు, మనం ఇంతకుముందు వీడియో తీసేసినాం కదా, అక్కడ తీసుకొని వచ్చేస్తారు. ఇంకా అక్కడ వీడియో ఎందుకని చెప్పి ఇక్కడ వచ్చేసిన టెంపుల్ దగ్గర తీసుకుందామని చెప్పి వాళ్ళు రావాలి కదా. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో తీద్దాము.
కళ్యాణ మహోత్సవానికి విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడ గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తారు వాళ్ళంతా. సో చూపిస్తా అది కూడా. ముందు జనాలు చూసిరా ఇప్పుడు ఎట్లా వచ్చారు, ఫుల్గా ఫుల్ కోలాహలంగా నడుస్తుంది జాతర, ఫుల్ జనాలు వచ్చారు చూసిరా ఇప్పుడు. ఫ్రెండ్స్ వచ్చేసారు, ఇంకా వెళ్తున్నారు చూసినారు కదా.
దయచేసి పలహార బండ్లకు దారి వాళ్ళని భక్తులు.
దేవుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తారు. మనం దేవుడిని తీసుకొని వచ్చినాం కదా ఊరు నుంచి, ఇదంతా ఇంకా గుడి చుట్టూ ఒక 5 ప్రదక్షిణలు చేసి మళ్ళీ దేవునికి కళ్యాణం చేస్తారు. ఇంకా చూసారు కదా ఇట్లా చేస్తారు మొత్తం. చూసారు కదా ఫ్రెండ్స్ ఇగో ఇట్లా బోనాలు చేస్తారు మొత్తం. చూసారుగా, ఇట్లా బోనాలు చేస్తారు అంతా సాంబార్ లాగా. చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం బోనాలు తీసేస్తారు, రెడీ చేసి పెట్టేసుకుంటారు. ఇంకా స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒగ్గోళ్ళు అంటారు కదా, ఒగ్గోళ్ళు వచ్చి బోనం సమర్పిస్తారు స్వామివారికి. సో జనాలు చూసారు కదా ఎంతమంది వచ్చారో, ఫుల్ ఎక్కడ చూసినా మనకి ఇదే ఉంటుంది. ఈ గుడి చుట్టూరా ఎట్లే ఉంటుంది, ఎక్కడైనా ఎట్లే ఉంటుంది. జనాలు ఎంత మంది వచ్చారు చూడండి. ఇక ఎక్కడ చూసినా ఇట్లా బోనాలు చేసి రెడీ పెట్టేసుకుంటారు. స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత మొత్తం బోనాలు చెల్లిస్తారు స్వామివారికి. చూసారు కదా, ఇదంతా ఇట్లా తీసేస్తారు మొత్తం.
ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరు వచ్చేసి ఇట్లా దేవుని దగ్గర మొత్తం అందరు చూసారు కదా ఎట్లా వచ్చారు, అందరు వస్తారు. చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అన్నీ వస్తాయి. సో ప్రదక్షిణలు అయిపోయినాయి కదా, దేవుణ్ణి తీసేస్తున్నారు. ఇక తీసుకొని మండపం దగ్గర పెట్టేస్తారు. కళ్యాణం జరిపిస్తారు కదా, సో కళ్యాణం జరిపి దగ్గర పెట్టేస్తారు. ఓం నమః శివాయ. ఏయ్. ఏయ్. సో దేవుని దగ్గర తీసుకెళ్ళిపోతున్నారు. సో ఇట్లా దేవుని దగ్గరికి మళ్ళీ బయటకు వెళ్ళిపోతున్నారు.
ఫ్రెండ్, కళ్యాణ మండపానికి ఇంకా స్వామివారిని తీసుకొచ్చారు కదా, ఇక ఇక్కడ కళ్యాణం జరిపిస్తారు. ఇందులో సర్పంచ్, ఎంపీపీసీ, మాజీ ఎంపీపీసీ, ఆలయ చైర్మన్ ఎరకల గోపి, వీళ్ళందరితో పాటు మిగతా సభ్యులు కూడా పాల్గొన్నారు. ఇంకా కళ్యాణం స్టార్ట్ అయిపోతుంది. మన వీడియో లెంత్ ఎక్కువైపోయింది, మిగతాదంతా సెకండ్ పార్ట్లో చూపిస్తాను. ఓకేనా? మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.